Hello hi guys, good morning అందరికీ. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున అయితే చూడండి మా వంట రూమ్ ఎలాగుందో. సింక్ నిండా గిన్నెలు అయితే నిండిపోయాయి అన్నమాట. అన్ని గిన్నెలు నిండేలాగా నువ్వేం చేస్తున్నావు అని అడగచ్చు, వంట చేస్తున్నాను అనమాట. సో ఇవి వచ్చి ఈరోజు పప్పు చేద్దాం అనుకున్నాను. ఇందులోకి ఇదొకటి వెళ్ళిందనమాట, పరిటైతే వెళ్ళింది, దాన్ని అయితే తీస్తున్నాను అనమాట చూడండి. ఇంకా ఇప్పుడు అయితే ఫస్ట్ వంట స్టార్ట్ చేసేసి పక్కన పెట్టేస్తే ఇంకా పిల్లలు కూడా వెళ్తారు, బాక్స్ తీసుకొని వెళ్తారు. తర్వాత ఈ పని చేయొచ్చు అనుకున్నాను. అండ్ ఈరోజు లేవడం అయితే లేటుగా లేసానమాట. సో అందుకే ఫస్ట్ వంట చేసేద్దామని ఫస్ట్ వంట అయితే స్టార్ట్ చేశాను. పప్పు కోసం అయితే చూడండి మొత్తం కుక్కర్లో అయితే కడిగి పెట్టేశాను. ఇంక ఈలోపు అవి అయితే వంట అవుతూ ఉన్నాయి. ఈలోపు వంట బండ మొత్తం కడిగేసి క్లీన్గా పెట్టేశాను. అండ్ సింక్లో గిన్నెలు కూడా అయితే కడిగేశాను ఫైనల్గా. ఇంకా వంట కూడా అయితే అయిపోయింది. ఇల్లు కూడా చెత్త ఊడ్చేసాను, మాప్ కూడా అయితే వేసేసాను. బయట కూడా అయితే క్లీన్గా తుడిచేసి ముగ్గు కూడా అయితే పెట్టేశాను అనమాట చూడండి. అండ్ ఇలాంటి వ్లాగ్స్ మీకు మరెన్నో కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ ఎలాగుందో.